అయిపోయింది.
పాట అప్పుడే అయిపోతుంది. లక్ష్మీ సంగీతం అప్పుడే ఆపేసిందా? ఇంకా రెండు ముక్కలు పాడుతుంది అనుకున్నానే, ఇంకా పాడుతుందా?
ఏత్తలేదు.
చెల్లమ్మా, ఏమన్నా సంగీతము చెల్లమ్మా?
అన్నగారండి, నా యావదన్నగా మగధకెళ్ళగా అప్పగింతలు పెడదాం దొరికొచ్చానండి.
ఎందుకమ్మా నేను ఉన్నాను కదా, మనం పెంచుకోకూడదు అమ్మా.
ఎందుకన్నయ్యా?
తినేస్తాను, తిరిగేస్తాను, 100 రూపాయలు వస్తాయి. సెంటర్కి వెళ్ళి దాన్ని బాగా మార్చుకొస్తాను అమ్మా.
దాని ముందుంటావా అన్నగారండి? అన్నయ్య, నా యావదన్న పరీక్షించి అన్నయ్య.
మీరే నీ ఆవిడ చూడండి, పసి చేస్తాను.
అవునా?
పరీక్ష చేయి,
బలమని పెడతా బయటకు వస్తారు.
పరీక్ష చేయి.
దా దా అవమ్మా, మీ అమ్మ మా అమ్మ దా.
ఆవమ్మ నీ అమ్మ ఏంట్రా?
అదే ఆవమ్మ దా దా.
ఆవమ్మ దామ్మని కాకల
ఓ వచ్చిందండి, కాకి గారు వచ్చిందండి.
ఏమిటో
ట్రైనింగ్ బాగా ఇచ్చారు ఆవుకి.
ఏమిచ్చాను?
రాజుగారు ఆవుకి నష్టం చేరకున్నదండి.
ఏంటి నష్టం చేరకుండా?
ఉందా? ఉందండి,
అది తీసేస్తే యాదవ్ ఆగి వెళ్ళిపోతావు.
ఉందండి.
అప్పుడు నేను వెయ్యాలి ఇప్పుడు వచ్చి.
ఏసి వే నాలుగు కాడికి బ్రెళ్ళు బ్రెళ్ళు అన్నదండి, బ్రెళ్ళు.
ఒరే నాలుగు కాళ్ళకి బోలిందేమో చూడు. ఒరే గోపన్న, వెనకాల తోకుందేమో చూడు, తోక.
కంగారు పడకే పెద్ద మనిషి.
ఏమయ్యా పెద్ద మనిషి?
ఇది కూడా తోక.
ఏమయ్యా తోక?
రాజుగారా, ఆవుకు తోకేదన్నా?
ఒరే మా తోకేనా నాకేం తెలుసు?
ఆవుకు తోకేదా? ఆవు ఇసింది గారు, ఇసింది గారు.
ఏమైంది నాకేం తెలుసురా?
అదే తోకేదండి, ఆవు తోక.
ఒరే తోకేనా? మన సామలు కూడా ఆంజనేయ స్వామి బొమ్మ ఉందా?
సాము ఉంది కదా.
ఆంజనేయ స్వామి బొమ్మ, ఆంజనేయ స్వామి బొమ్మ అంటే తాపేసిన కట్టేశారు కానీ
పాకి మేతులు లేదురా, పాకి మేతులు, తాపి మేతులు లేడు, తాపి మేస్త్రులు, పాకి మేస్తులు, పాకి మేస్తులు.
నీకు ఏదో పెట్టుకున్నాను మరి. తాపి మేస్త్రులు, తాపి మేస్త్రులు ఆంజనేయ స్వామి ఈ మేస్త్రులు ఆంజనేయ స్వామి బొమ్మ నాగలా కట్టేశారు.
ఎంత ఐదు కట్టేశారు?
ఎంత తోకెట్టలేదు,
తాపి మేస్త్రులు ఆయన బొమ్మంతా కట్టారు కానీ తాగట్టం మర్చిపోయారా?
తోకెట్ట మర్చిపోరు.
మరి నువ్వేం చేసావు?
నేనేం చేశాను అనుకున్నా, ఈ అవతో కోసేసి అక్కడ ఆంజనేయ స్వామి పెట్టాను.
ఆవు తోకొసి పెట్టావు.
ఆ తోక ఈ తోక ఈ తోక ఆ తోక, నీకు ఏ తోక కావాలి చెప్పు. ఎందుకని అంటే ఆంజనేయ స్వామి తెచ్చుకో.
ఇంతకీ నాకు ఆవు తోక కావాలి. పొద్దున వెళ్ళే మంది అలాగే వెళ్తున్నా, చూసిపోతాను.
అని తోకలో కొమ్ములు నీకు ఎందుకురా?
మరి ఏం కావాలా?
మరి ముఖ్యమైన ఏంటి?
తమ్ముడు వంటగారు కిరాయి చెత్త ఇంటికి వెళ్ళి
పాట
నాకు పాట పాడేసాం కదండి, కిరాయి చెత్త ఇంటికి వెళ్ళి పడుకుంటాను, నిద్రపోతాను.
రాత్రి 4,000 రూపాయలు సగం కిరాయి కట్టుకోడు.
అలా కాదండి గురుగారు, యాటకి 20 రోజులు వస్తుంది. ఒక్కరోజు ఛాన్స్ ఇస్తే ఇంటికి వెళ్ళి పడుకుందామని చూస్తాను.
పడుకోనని చూస్తున్నావు, ఆ గ్యాప్ నీకు ఉండదు.
ఒక్కరోజు గ్యాప్ ఉండలేదు.
నువ్వు పాలు చెక్ చేయి.
రాజుగారు, నేను పాలు తెస్తానండి.
గొంతుకులు పోయి.
రాజుగారు,
ఏరా ఆపొలు చూడకుండా మున్సిపాలిటీ కుక్కలు పట్టుకున్నావు?
రాజుగారండి, ఆవు చూస్తే తాటండి.
ఆవు చెప్తే చాలా తాటకు నాకులో సన్నంగా ఉంది.
ఆవు నాకులా బాగా సన్నంగా ఉన్నదండి. బాబయ్య పొద్దు చూస్తే మాకండి బాబయ్య.
పొద్దులు మాత్రం ఇడిలా ఉంది.
రాజుగారు, పక్క దూడ వేసిన, ఓ పక్క తెస్తే 16 16 ఉంటాయి.
ఓ పక్క దూడ తాగేసిన. ఎంత? 16 16 అంటే
72.
ఏ పల్లె చదువు
మీ తాత పల్లె చదివాను.
మా పల్లె చదువు.
నా ఇష్టం, నేను తాత పల్లెనే చదువుతాను.
సరే, ఆవకపోతే
తాతయ్య ఉప్మా పెడుతున్నాడు, మామైతే గుడ్డేస్తుంది, మామైతే గుడ్డేస్తుంది.
16 16 32.
ఏ గోపన్న 16 16 32.
నేనే ఆమె.
32.
ఆవకపోతే
What was your name?
నమస్కారం అండి, ఇంగ్లీష్లో నమస్కారం.
చెప్పు, ఇంకేమైనా అడగమంటావా?
రే నాకేమవద్దు కానీ ఏమొద్దు.
ఏమైనా డౌట్ ఉన్నా చెప్పు, నాలుగు ఛానల్లో తెలిసేస్తాను.
రే గోపన్న ఆవకపోతే
ఆవపోతే ఇంటికి వెళ్ళి కేంద్రంతో తెచ్చేస్తాను పాలు.
కేంద్రం గడిస్తే
కేంద్రం గడిస్తే సరే కాదండి, యాసిడ్ తెచ్చేస్తాను.
యాసిటా
నువ్వు ఏదో చేయగానే లక్ష్మీదేవి ఆగు నాకు పిలిపించుకో.
అమ్మా లక్ష్మీదేవిని మీ ఆవిడ గమనించి ఎల్లమ్మో
అన్నయ్యగారండి, నేను చూస్తే కాశీయాత్ర ప్రయాణం పెట్టేవన్నయ్యా.
ఎల్లమ్మా, నువ్వు కాసేస్తున్నావా గ్రహ్యవుతున్నావా?
ప్రయోగేస్తున్నానన్నయ్యా,
నువ్వు గ్రహికెళ్తున్నావా బ్రేక్ వెళ్తున్నావా?
ప్రయోగేస్తున్నాను అన్నయ్యారండి.
బ్రేక్ వెళ్తున్నావా బ్రహ్మ కపురం వెళ్తున్నావా?
అన్నయ్య బ్రహ్మకాపురం పక్కన కదా వెళ్ళేస్తాను.
ఒరే తొడలు, ఒరే తొడలు, ఒరే తొడలు, లక్ష్మీదేవి మీ అమ్మ కాపురం
అమ్మకాపురం కాదురా, బెమ్మకాపురం బెమ్మకాపురం.
ఏంటి అమ్మా నువ్వు బెమ్మ కాపురం వెళ్తుంటే ఇలాంటి నా సాగలు తప్పించమ్మా.
అన్నయ్య మొన్నే కదన్నయ్య మూడు తెచ్చాను కృష్ణాష్టమికి.
అమ్మా నువ్వు రోజు చేస్తున్నావు, అరిగిపోయి చిరిగిపోతుంది.
అన్నయ్య
మా వాడు బ్యాంక్ షాప్లో తాగలేస్తున్నాడు పనుడు.
మా అన్నయ్యలు తడికెక్కి ఆడారు కదన్నయ్య లాస్ట్.
ఇష్టాకి తోల కింద వదిలేసి కొట్టాడు.
అప్పుడు మాసిపోయింది
అప్పుడు నొప్పి ఇప్పుడు దాకా ఇంకా తగ్గలేదు మాకు.
అన్నయ్య. మా యావదోడ జాగ్రత్తగా మేపాలి అన్నయ్య.
ఆవిడ భయం లేదమ్మా, నేను ఆ పప్పులను మేపుతాను.
ఏమన్నయ్య తొక్కి చంపేస్తానయ్యా యావదోడ కూడా.
గుడ్డ అవుతుంది. ఇల్లమ్మా అడిగిన చెప్పు.
వెళ్ళొచ్చు ఎవరినన్నయ్యా?
అమ్మా లోపల నామ గురువు గారిని, ముసలి గురువు గారిని, లత్తల గురువు గారిని, అమ్మా పేజేసి గురువు అంటారు. పేజేసి
పెయింట్ ఎవరున్నారు బాబు?
ఆ లోపల పెయింట్ గురువుని కూడా అడిగిన చెప్పమ్మా.
వెళ్ళొస్తానన్నయ్య గారండి.
పెద్ద మిత్రత్నం
సరే అన్నయ్య, వారు ఏమన్నా.
అమ్మ లక్ష్మీదేవి ఏ దండం ఆ ఊళ్ళో కయ్యప్ప ఉండాలో ఉన్నాం.
కరేపాకే
రే గోపన్న, రే ఆవత్తులే తోడొస్తుంది కొడతాను.
ఏంటి ఆవు రావట్లేదు?
నా చిన్నప్పటి నుంచి తోట వస్తుంది కొడతాను.
తాడొస్తుందా? ఇన్నాళ్ళు తిరుగుతుంటే ఎవరు మెప్తారు ఆవుల్ని? నడవే నడవే
గోవిందా. అలా మహానువాడు గొల్లకపోడు యాభుతున్నాడా అలా ఆవుల దగ్గర పెరుగుండి.
నడవే.
అలా కప్పి కొట్లాల కూడా ఎర్ర పహరు వేస్తా ఉన్నాయి. నీ నవ్వులేని కబురు బాబు అనుకుంటున్నది. నా తమ్ముడు లక్ష్మీనారాయణ
కొండదేవుల పుట్టలో ఉండే ఉంటారు కదా.
ఏదో పొట్టలో ఉండి ఉంటారు. అలా కబురు బాబు అదిగో ఎంబోయా అంబమాను ఎవరు చూస్తుందా ఎవరు చూస్తుందా. అలా కబురు బాబు ఏడు పర్వతాలు అలా భూములు.
అబ్బో
ఈ
అమ్మా
రే, పెద్ద అమ్మని మింగేసిలో ఉన్నారు బాబు.
ఒకసారి అర్రా.
నువ్వైతే పరచుకున్నా
ఇక గురుగారు అమ్మ మింగేస్తాను, ఆ మంత్రంతో మింగేస్తాను.
ఈ అమ్మని మింగే.
నాయన కబురు కబడుతున్నది. ఈ కబురు బాబు అరపి ఎవరు ఆలకించారండి?
అదిగో పుట్టను లక్ష్మణాలకి ఇచ్చి
మరి పుట్టన లక్ష్మీనారాయణకి ఇచ్చారు. అరే నా
ఏదో కబురుగా వచ్చింది.
ఏదో కబురుగా వచ్చింది. అలా మహానుభావుడు పుట్ట ఉండి నారాయణ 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 ఈ నారాయణ శబ్దం కబురుగా వాళ్ళకి అలా పుట్టకాలకు వస్తున్నారు పోయిందా.
అలా శబ్దం పట్టుకుంటా ఆలకించి
అదిగో ఎంత చేసిన తల్లి వారా ఆ కబులే గోవిందా వారా ఆ పొట్ట మీద పెట్టేరే వారా. ఎంత చేసిన తల్లి వారా ఆ కబులే గోవిందా వారా. అలా కబులు బాబు నాలుగు పాదాల పొట్ట మీద పెట్టి నాలుగు చీలాలెత్తి పాలు పోతున్నది.
అలా పుట్ట మీద పెట్టి అలా పాలు పోస్తా ఉన్నదండి.
పొట్టలో ఉన్న మహానుభావుడు పాలు తాగుతాను దోసి పెట్టాడంట.
అలా తోసి పాలు తాగుతూ ఉన్నాడు.
దోసి పెట్టే పాలు తాగుతున్నారు. నన్ను కడుపు నిండా పాలు.